అందరికీ నమస్కారం. ప్రజెంట్ అయితే మనం ఖానాపురంలో ఉన్నామండి. ఈ రోడ్డు వచ్చేసి మన కృష్ణుడి గుడికి వెళ్ళే రోడ్డు. ఇలా డైరెక్ట్ ముందుకు వెళ్తే ఆ లాస్ట్లో అయితే కృష్ణుడి గుడి అయితే ఉంటుందండి. కృష్ణుడి గుడికి ఖానాపురం నుంచి వచ్చే రోడ్డుకి మనం అయితే మిడిల్లో ఉన్నాం. ఇక్కడ నేను ఒక ఓపెన్ ప్లాట్ గురించి అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఈ సీసీ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఒక ఈ కనపడే రోడ్డుకి ఒక రెండు మూడు వందల మీటర్ల దూరంలో ఆ చెట్టు దగ్గర అయితే ఓపెన్ ప్లాట్ అయితే ఉంటుంది. ఆ ప్లాట్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకున్న వాట్సాప్ గ్రూప్లో కూడా వీడియోని అయితే ఫార్వర్డ్ చేయండి. దీనివల్ల కొంచెం ఎక్కువ మంది చూస్తారు, వీడియో కూడా కొంచెం ఎక్కువ మందికి అయితే యూజ్ అవుతుందండి. ఇందాక మనం స్టార్టింగ్ రోడ్లో చూసిన సీసీ రోడ్డుకి వాకబుల్ అండి. ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే ఒకటి సేల్కుంది. ఎదురుగా కూడా ఒక ఇల్లు అయితే ఉంది, చూసుకోవచ్చు. ఇప్పుడిప్పుడే అన్ని కొత్త ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఆ రోడ్డుకి దగ్గరలో మనం చెప్పే ప్లాటు ఇంటి మన ప్లాట్ ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. నేను చెప్పబోయే ప్లాట్ వచ్చేసి ఇదేనండి. ఈ ప్లాటు చూసుకోవచ్చు. ముందు ఇల్లు ఉంది, దీని వెనక ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ముప్పై ఆరు యాభై ఐదు అండి. మొత్తం రెండు వందల ఇరవై గజాలు ఓపెన్ ప్లాట్ అయితే సేల్కుంది. ఎవరైనా ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుంది, బిల్డర్కైనా మంచి యూజ్ అవుతుందండి. ఇక్కడ అన్ని బిల్డర్ కన్స్ట్రక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. ముందు ముప్పై ఆరు ఉంటుందండి, వెనక కూడా ముప్పై ఆరు ఉంటుంది. Square bit two twenty square యార్డ్స్లో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి ఇది. ఇక్కడ వరకు అయితే లోతు కనపడే రాళ్ళ వరకు చూసుకోవచ్చు. ఇది మొత్తం ప్లాటు ఇన్వెస్ట్మెంట్కైనా యూజ్ అవుతుందండి, ఇల్లు కట్టుకునే వాళ్ళకైనా యూజ్ అవుతుంది, బిల్డర్కైనా యూజ్ అవుతుందండి. దీని ప్రైస్ వచ్చేసి గజం ఇరవై నాలుగు వేలు చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది, మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్పై అయితే నా నెంబర్ ఇస్తానండి, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. మన ఇల్లందు మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర అండి. ఇట్లా డైరెక్ట్గా వెళ్తే మనం ఇందాక చూసిన సీసీ రోడ్డు అయితే కనపడుతుంది. ఆ రోడ్డుకి దగ్గరలో అయితే ఈ ప్లాట్ ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే.